అమెరికా పౌరసత్వం ఉన్నవారిని అలాగే గ్రీన్ కార్డుదారులను పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళాలి అనుకుంటున్న వారికి మాత్రం ఇక మీదట కష్టాలు తప్పవు. ఆ రకంగానే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు Donald Trump ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆ నిర్ణయం ఎంతోమంది భారతీయులతో పాటుగా ఇతర దేశస్తులను కూడా వణికిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
అమెరికా పౌరసత్వం లేదా గ్రీన్ కార్డుదారులను వివాహం చేసుకొని అమెరికా వెళ్ళాలి అనుకొని ప్లాన్ చేసుకునే వారికి రానున్న రోజుల్లో కష్టాలు తప్పవు. ఆ రకంగా ఇప్పుడు Donald Trump ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారనేటువంటి వార్తలు ఎంతోమంది భారతీయులు, ఇతర విదేశీయుల్ని కూడా వణికిస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
అంటే రాను రాను పరిస్థితి చాలా కఠినంగా మారుతోంది. అంటే యుఎస్ వెళ్ళాలంటే ఇదివరకు ఉన్నంత సులువుగా ఇప్పుడు చట్టాలు లేవు. ముఖ్యంగా మీరు చెప్పినట్టు Donald Trump ఎవరైతే ఉన్నారో ఆయన ముఖ్యంగా వలసదారులందరినీ పంపించే ఉద్దేశంతో ఉన్నారు. అంటే కొన్ని ఆయన తీసుకున్న నిజంగా మంచి పరిణామాలే. ఆ చట్టాలు మన దేశంలో కూడా కొన్ని అమలు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది చాలామంది అభిప్రాయం కూడా.
అంటే అక్రమ వలసదారుల మీద ఉక్కుపాదం మోపడం ఎవరు తప్పుపట్టట్లేదు, కానీ ఈ సుంకాల విషయం, ఈ వాణిజ్య యుద్ధం ఏదైతే ఉందో దాని మీద భిన్న భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి.
అస్సలు పట్టారు.
ఆ నేపథ్యంలోనే Donald Trump కూడా ఆ విషయంలో వెనక్కి తగ్గాడు. అంటే ఆయన తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల భారతీయులతో పాటుగా ఇతర విదేశీయులు కూడా ఎంతో ఇబ్బందులకు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
అంటే జరుగుతుందండి. ఇప్పుడు ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని తొందరపాటు ధోరణులకు వెళ్తున్నారు ఆయన ట్రంప్. కొన్ని ఆయన తీసుకునేవి సవ్యంగానే అనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మన దేశం దాకా వచ్చేసి మన దాకా వచ్చేసి మనం ఎలా చూస్తామంటే ట్రంప్ తీసుకునేది తప్పేమో అనే ఒక ఉద్దేశం మనకు వస్తుంది. అది ప్రతి దేశం వాళ్ళు వాళ్ళ దృష్టికోణంలో చూసినప్పుడు అది తప్పుగా అనిపించవచ్చు. కానీ ట్రంప్ అనేది ఏంటంటే ఓవరాల్గా కొంతకాలం ఇది ఉంటుంది మనకి. So you have to face it. కానీ ఇది లాంగ్ రన్లో ఆయనే మారతాడు నా ఉద్దేశం. ఇవన్నీ కూడా టెంపరీ ఫేజ్లు. ఎప్పుడు కూడా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అంటారు. అట్లాగా ట్రంప్కి ఏంటంటే ఇప్పుడు ఆవేశంలో ఉన్నాడు ఆయన, ఏదో చేసేయాలి అంటే ఆర్థికంగా అమెరికాని బాగా మళ్ళీ ఉన్నత స్థితికి తేవాలి, ఆ తర్వాత అమెరికా ఫస్ట్ అనే నినాదం ఏదైతే ఉందో ఇప్పుడు మన దేశంలో కూడా అదే కదా, మనం భారతదేశం భారత్ ఫస్ట్ అంటాం, అది ఉంటుందండి. ఉన్నప్పుడు మనం కొన్ని ఎదుర్కొంటాం, తప్పదు. దానికోసం మనం ట్రంప్ని తప్పు పట్టాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే మన దగ్గర కాగితాలు కరెక్ట్గా ఉన్నప్పుడు మనం దేనికి భయపడక్కర్లా. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఇంక మీద గ్రీన్ కార్డ్స్ కావచ్చు, లేకపోతే సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని మీరు పెళ్లి చేసుకుంటే ఇబ్బంది అవుతుంది అంటున్నారు. ఇప్పుడు ఆ ఫామ్ I one thirty ఏదైతే ఉందో, అంటే వాళ్ళ అక్కడ ఉండే సిటిజన్స్ కావచ్చు, లేకపోతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కావచ్చు, వాళ్ళ భార్యలకి స్పాన్సర్ చేసినప్పుడు it may take some time, నాలుగైదు నెలలు పట్టచ్చుట అవన్నీ కూడా ప్రాసెస్ అవ్వటానికి పడతాయండి. ఇవన్నీ అందరికీ తెలిసిన ప్రాసెస్లే, గతంలో కూడా ఉంది కదా. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో చాలా సులువుగా అయిపోతుందండి పని. గతంలో కూడా అంతే, చాలా తొందరగా అయ్యేది, అవ్వకపోయేది మనం చెప్పలేము. అది ఆ టైంకి వాళ్ళ మూడ్ ఎలా ఉంటుందో, లేకపోతే వాళ్ళు చూపించిన కాగితాలు ఎలా ఉన్నాయో. ముఖ్యంగా మీరు అమెరికన్స్ మీరు అమెరికన్ కాన్సులేట్కి వెళ్తే చేయాల్సిన పని ఏంటంటే, వాడ వాళ్ళు ఏదైతే సారీ వాళ్ళు ఏదైతే ప్రశ్న అడుగుతారో మీరు నిజాయితీగా సమాధానం చెప్పాలి. మీరు చేయాలి. ఇప్పుడు మీరు చూపిస్తారండి అకౌంట్లో డబ్బులు, వాళ్ళు అడుగుతారు ఇది మీరు ఎక్కడి నుంచో వేశారు కదా అంటే, చాలామంది అబద్ధం చెప్తారు. అంటే నాకు ఇది నా ఫ్రెండ్స్ తోటి అనుభవం, ఫ్రెండ్స్ పిల్లలతోటి. మీరు అక్కడ ఏం చేయాలి, అవునండి వేసాము అంటే వాళ్ళు మీకు ఇమీడియట్గా వీసా ఇస్తారు. మీరు నిజం చెప్పడం అనేది ముఖ్యం. అక్కడ మనం ఎప్పుడూ కూడా తప్పు చేయకూడదు. ఏదైనా అంతే. ఇప్పుడు మనం ఎస్పెషల్లీ మీరు కాన్సులేట్తో ఉండే విషయం, అది యుఎస్ కాన్సులేట్ నాకు బాగా తెలుసు. ఇప్పుడు మా అక్క కొడుకు వెళ్ళాడండి, మా అక్క కొడుకు పద్నాలుగో వాడు వీసాకి, పదమూడు మందికి రిజెక్ట్ చేశారు. You know ఇతను కూడా రిజెక్ట్ అవుతుంది అనుకున్నాడు, కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు అతను నిర్భయంగా నిస్సంకోచంగా నిజాలే చెప్పాడు. సో అది అతనికి నచ్చింది. అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ వీసా ఇంటర్వ్యూ చేసే అతను వెంటనే వెంటనే ముద్ర వేసేసాడు. అంటే నేను అనేది మనం కనెక్ట్ అవ్వాలి వాళ్ళకి. అది చెయ్యకుండా మన అబద్ధాలు చెప్పి అబద్ధపు కాగితాలు పెట్టామంటే నష్టం మనకి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాక ఉద్యోగం చేయకూడదు, ఊరికి ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. చాలామంది దొంగతనంగా ఉద్యోగాలు చేస్తారు, తప్పు కదా, ఎందుకు చేయాలి? తర్వాత చాలామంది ఫేక్ సర్టిఫికెట్స్ పెడతారు ఎక్స్పీరియన్స్కి, మనం పెట్టకూడదు. అంటే మనలో లోపం ఉందంటారు నేను కొన్ని విషయాలు, అన్ని సందర్భాల్లో కాదు. కొంతమంది కొన్ని తప్పులు చేయటం వల్ల ఆ తప్పు ఇంతమంది మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మీకు కన్సల్టెన్సీలు పెడతారండి మన వాళ్ళు, అందులో ఎన్ని తప్పులు ఎన్ని ఘోరాలు ఉంటాయో తెలుసా మీకు? అంటే మరి వాళ్ళు బతకాలి కాబట్టి మేము చేస్తున్నాం అంటారు. అసలు వెళ్ళటం ఎందుకండి? అబద్ధం చెప్పి మనం ఒక చోటకి వెళ్ళి బతకాల్సిన కర్మ ఏంటి? నీకు ఇక్కడ వంద రూపాయలు ఇస్తే వంద రూపాయల బతుకు కదా.
ఆశ కోరిక మనిషిని.
నేను అనేది ఆ డాలర్ డ్రీమ్స్ ఎందుకు మనకి? అక్కడ డాలర్లు సంపాదించేసుకుని ఇక్కడికి వచ్చి పోజులు ఇచ్చేసి మనకి, అక్కడ అక్రమంగా సంపాదించుకుని ఇక్కడికి వచ్చి మనకి పోజులు ఇచ్చే అవసరం ఇదంతా?
అంటే చాలామంది ఇప్పుడు ఊర్లో కానీ భారతీయులు చాలామంది కూడా, అంటే భారతీయులే కాదు విదేశీయులు కూడా గ్రీన్ కార్డు ఉన్నవారిని లేదా అమెరికా పౌరసత్వం ఉన్నవారిని పెళ్లి చేసుకుంటే మనకు కూడా పౌరసత్వం వస్తుంది, మనం అక్కడ సెటిల్ అవ్వచ్చు అనేటువంటి ఒక డ్రీమ్లో అయితే బ్రతుకుతూ ఉంటారు. వారికి ఇక నిరాశ ఎదురుగా పోతుంది. ఏంటి దీన్ని?
మీకు తెలుసా, మా ఇంట్లోనే ఎక్స్పీరియన్స్ ఉంది. మా కజిన్ కొడుక్కి ఒక అమ్మాయి పరిచయం అయింది, అమెరికాలో ఉంటాడు వాడు, సిటిజన్ వాడు.
సో వాడికి ఏదో వాడికి ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ అమ్మాయి కావాలి, కొంచెం సంప్రదాయబద్ధంగా కొంచెం హోమ్లీగా ఉండే అమ్మాయి కావాలనుకున్నాడు. ఆన్లైన్లో ఒక అమ్మాయి పరిచయం. He came all the way to India. కలిశాడు. అమ్మాయికి ఎన్ని గిఫ్ట్లు తెచ్చాడు నా కళ్ళ ముందే. మాకు కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాల ఇమ్మంటే, నో నో ఇవన్నీ తనకే స్పెషల్ అన్నాడు. వెళ్ళాడు, ఏదో హోటల్కి వెళ్ళారు. ఎంత బిల్లు చేసింది తెలుసా మీకు? ఒక్క ఏమీ చేయలేదు, మాట్లాడుకుని తాగారు. నేను ఉన్న మాట చెప్తున్నా. ఆ తాగినందుకు అరవై ఐదు వేల బిల్ అయింది. ఈ పిల్ల ఉద్దేశం ఏంటి, మా వాడిని ట్రాప్ చేయటంలో ఆ అమ్మాయి అమెరికా వెళ్ళిపోవాలి, వీడు సిటిజన్షిప్ కాబట్టి వీడు అమ్మాయి ట్రాప్లో పడతాడు అనుకుంది. లక్కీగా వీడికి తర్వాత అమ్మాయి విషయాలన్నీ తెలుసు ఆల్రెడీ.
తత్వం బోధపడింది అంటారా?
కాదు, ఆల్రెడీ అమ్మాయికి ఒక ముస్లిం లవర్ ఉన్నాడు. She Brahmin girl. Fact చెప్తున్నా మీకు. వాడికి తెలిసింది, వాడు ఏమనలేదు అమ్మాయిని. కానీ వాడు ఫ్రెండ్షిప్ చేశాడు కొంతకాలం, ఆ పిల్లకు ఉద్యోగం కూడా ఇచ్చాడు. మావాడు అతి ఉదారుడు అనమాట. ఆ తర్వాత అమ్మాయి ఆ అబ్బాయితోటి వెళ్లకుండా ఒక పిల్లని కని ఆ పిల్లాడితోటి ఆ పిల్లని తీసుకుని సింపతి గెయిన్ చేసుకుని అమ్మాయి అమెరికా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ మా వాడికి ఫోన్ చేసి నాకు ఇక్కడ ఏదో ఇల్లు కావాలి, కొంచెం హెల్ప్ చెయ్యి, నిన్ను నేనేం ఇబ్బంది పెట్టనులే అంది. ఆ తర్వాత ఆ ముస్లిం అబ్బాయి ఆ అమ్మాయిని బాగా టార్చర్ పెట్టి, నువ్వు నాకు నన్ను అమెరికా తీసుకెళ్ళు, నాకు కూడా గ్రీన్ కార్డు కావాలని, లేదంటే నీ పని చెప్తానని బెదిరించి వాడు అక్కడికి వెళ్ళాడు. నేను అనేది ఎట్లా ఉంటారు మనుషులు, మీరంటే సిటిజన్షిప్ కోసం పెళ్ళిళ్ళు అన్నారు కదా, అలాంటివి మీకు బోల్డ్ కథలు చెప్తాను. ఎందుకంటే అమెరికాలో ఉండే పిల్లలు ఏదో అనుకుంటారు ఇక్కడ ఇండియాలో పిల్లలు చాలా ఇదిగా ఉంటారని. అందరూ చెడ్డవాళ్ళు కాదు, అందరూ మంచివాళ్ళు కాదు. కానీ మన అదృష్టం కొద్దీ మనకి చెడ్డవాళ్ళు ఎదురవుతారు. కాబట్టి ఈ డాలర్ డ్రీమ్స్, మీరు అన్నట్టుగా ఈ సిటిజన్షిప్, ఈ గ్రీన్ కార్డు, ఈ పిచ్చిలన్నీ వదిలిపోయేలాగా ఇవాళ ట్రంప్ నిర్ణయాలు ఉన్నాయి. ఇది ఒక రకంగా మంచిదే కదండి. ఇప్పుడు మీకు ఎన్ని అప్లికేషన్స్ అక్కడ పెండింగ్లో ఉన్నాయి తెలుసా మీకు? ఇవాళ ఇవాళ ఇంచుమించు మీకు ఇప్పుడు మీరు చూసుకుంటే F two A green card అవి చాలా పెండింగ్లో ఉన్నాయి గత మూడేళ్ళుగా. ఇప్పుడు వాటి మీద అంటే ఆ గ్రీన్ కార్డ్స్ మీద దృష్టి పెట్టింది ఎవరు, యుఎస్ కాన్సులేట్. సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ పేపర్ వర్క్ తొందరగా ముగించుకుని, మీకు ఈసారి మాత్రం ఇంటర్వ్యూస్ చాలా కఠినంగా ఉన్నాయి ఉంటాయంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ వాళ్ళని వడపోసి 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 వాళ్ళ దగ్గర నుంచి ప్రశ్నలు రాబట్టి అప్పుడు కానీ వాళ్ళకి గ్రీన్ కార్డ్ ఇవ్వరు. కాబట్టి ఇది కొంచెం టఫ్ టైం ఎవరైతే గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఓకే
సో ఏది ఏమైనా ట్రంప్ తీసుకునే నిర్ణయాలు కొన్ని బాగున్నాయండి, కొన్ని బాగులేవు. కానీ తప్పు చేసే వాళ్ళని మాత్రం ఏరేయాలని నేను చెప్తాను.
okay okay madam, thank you so much.